మన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు, మాజీ మంత్రివర్యులు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు ఇంకొద్దిసేపట్లో రాబోతున్నారు. వారికి మనం అందరం కూడా లోపలికి వచ్చి గట్టిగా చప్పట్లతో welcome పలకవలసిందిగా కోరుతూ, మన నాయకుడు ఇచ్చేశారు. గట్టిగా చప్పట్లతో మాజీ మంత్రివర్యులు, ఉద్యమ నాయకులు, సికింద్రాబాద్ పేరును రూపుమాపుతున్న దుష్టులను, దుష్ట శక్తులను తరిమి కొట్టడానికి మన ముందుకు విచ్చేస్తున్న మనందరి నాయకుడు, మన నాయకుడు, గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ గారికి స్వాగతం, సుస్వాగతం పలుకుతున్నాము. జై సికింద్రాబాద్, జై తలసానన్న.
కిరణ్, కిరణ్.
ధన్యవాదాలు.
మరి ఈరోజు కోసం మరి ఉద్యమం చేకూర్చే విధంగా ఈరోజు కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలో మీటింగ్ పెట్టడం జరిగింది. దానికి మరి గజ్జల నాగేష్ గారు అధ్యక్షత వహిస్తారు. అదేవిధంగా బోర్డు సభ్యులందరూ కూడా మీదికి రావాలి, డివిజన్ అధ్యక్షులు. మరి
జై సికింద్రాబాద్! జై తెలంగాణ! జై జై తెలంగాణ! జై కేసీఆర్! జై!
మన పార్టీ అధ్యక్షులు కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము అందరినీ కూడా. మన వారితో పాటు మరి ఉద్యమ నాయకులు, మరి కార్యకర్తలు, మరి మిగతా నాయకుల యొక్క ఆశా జ్యోతి సికింద్రాబాద్ పేరునే రూపుమాపటానికి చేస్తున్న కుట్రను తిప్పికొట్టడానికి అందరికంటే ముందుగా ఈ సమస్య నా సమస్యనే కాకుండా మన అందరి సమస్య కాబట్టి మరి ప్రతిరోజు కూడా సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న అన్ని నియోజకవర్గాలను చుట్టుముడుతూ మన సన్నాహ సమావేశాలను రేపు 17వ తేదీన జరగబోయే భారీ ఎత్తున శాంతి ర్యాలీని విజయవంతం చేయడానికి మరి నిన్ననే మనం చూసాము, ముషీరాబాద్ నియోజకవర్గంలో ఎంతో భారీ ఎత్తున.
అయితే ఇక్కడ జరుగుతున్నది ఏంది? మన అస్తిత్వం, మన ఆత్మగౌరవం. సికింద్రాబాద్ బోనాలు, లష్కర్ బోనాలు అంటే విశ్వవ్యాప్తమైంది.
ఇక్కడ ఆర్ట్స్ కాలేజ్ ఉంది, ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్ ఉంది, మహబూబ్ కాలేజ్ ఉన్నది, సికింద్రాబాద్ క్లాక్ టవర్ ఉన్నది, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఉన్నది. ఇవన్నీ చరిత్ర. నేను ఈ చరిత్రనంతా రూపుమాపుతా, నేను రాచరిక పాలన కొనసాగిస్తా, నాకు రాజ్యం వచ్చింది కాబట్టి నేను ఏదైనా చేసుకుంటా అంటే సికింద్రాబాద్ ప్రజలు మనం ఊకుందామా? మనము ఊకుందామా? ఇట్లనే వదిలిపెడదామా? మన అస్తిత్వం మీద, మన ఆత్మగౌరవం మీద, ఈ భూమికి మట్టికి మనకున్నటువంటి సంబంధాల మీద దాన్ని విడదీద్దామంటే ఊరుకుందామా? కాబట్టి మనకు గాంధీ గారు నేర్పించారు, హింస కాదు అహింస మార్గంలో ప్రజల్ని జాగృతం చేయాలి, ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకురావాలనేటువంటిది వారి సందేశం మనకి ఇచ్చారు. ఆ సందేశాన్ని బేస్ చేసుకొని సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి ఉదయం 9 గంటలకు 17వ తారీఖు నాడు, అంటే ఎల్లుండి 17వ తారీఖు నాడు ఒక శాంతియుతమైనటువంటి ర్యాలీ మనం స్టార్ట్ చేస్తున్నాం. అక్కడ నుంచి ప్రశాంత్ థియేటర్, అమర్ అక్కడ ఏదైతే clock tower, Chandana brothers Patny centre, అక్కడ నుంచి మంజు థియేటర్, ప్యారడైజ్, ప్యారడైజ్ నుంచి గాంధీ స్టాచ్యూ దగ్గర పోయి అక్కడ ఒక 10-15 నిమిషాలు కూర్చొని అక్కడ నుంచి వెళ్ళిపోతాం. ఇది ఫస్ట్ కార్యక్రమం తీసుకున్నాం. రెండో కార్యక్రమం రైల్వే స్టేషన్ ముట్టడి చేస్తాం. మూడో కార్యక్రమం బంద్ కాల్ ఇస్తాం. అప్పటికి కూడా ప్రభుత్వం దిగి రాకపోతే తప్పకుండా ప్రజల్ని జాగృతం చేసి చైతన్యవంతం చేసి ప్రభుత్వం మీద ఒత్తిడి చేయడానికి మనం పూర్తి స్థాయిలో మన కార్యక్రమాలు చేపడతాం. సరే, మీరు ఇప్పుడు పెడుతుండొచ్చు, 2 ఏళ్ల తర్వాత మన ప్రభుత్వం వస్తుంది, మనం తీసేయలేమా? తీసేస్తాం, అద్భుతంగా కూడా చేస్తాం, దానికి వెనక్కి పోయే సమస్యనే లేదు. అయితే నేను మీ అందరికీ రిక్వెస్ట్ చేసేది ఒకటే, అయితే మీకు ఇచ్చినటువంటి పాయింట్ ఏదైతే ప్యాట్నీ సెంటర్ ఆ రోజు ఉదయం 9 గంటలకే ఇక్కడ ధోబిఘాట్ నుంచి మీరు అందరూ ఒక దగ్గరకు వచ్చి ధోబిఘాట్ నుంచి ర్యాలీగా బయలుదేరి ప్యాట్నీ సెంటర్కు రావాల్సిందిగా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇక మన పెద్దలందరూ ఇక్కడ కూర్చున్నటువంటి